మందు బాబుల్ని పట్టేసినట్లే ఇప్పుడు మత్తు బాబుల్ని కూడా పట్టేస్తారు. న్యూ ఇయర్ సెలబ్రేషన్ సందర్భంగా ప్రయోగాత్మకంగా డ్రగ్స్ డ్రైవ్ నిర్వహణకు తెలంగాణ నార్కోటిక్ బ్యూరో సిద్ధమైంది. లాలాజలంతో పాటుగా అవసరమైతే యూరిన్ టెస్టులు కూడా అధికారులు చేస్తారు. బ్రీత్ అనలైజర్ టెస్ట్ లాగానే అప్పటికప్పుడు డ్రగ్స్ తీసుకుంటే పాజిటివ్ రిపోర్ట్ వచ్చే అవకాశం ఉంది. ఈ టెస్టులపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు.
నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా రేపటి నుండి డ్రగ్ డిటెక్టర్ టెస్ట్ని హైదరాబాద్లో ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ఈ డ్రగ్ డిటెక్టర్ టెస్ట్ని ఎట్లా చేస్తారు అంటే, ఇంతవరకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లకు సంబంధించి బ్రీత్ అనలైజర్ టెస్ట్ ద్వారా డ్రంక్ అండ్ డ్రైవ్ని పసిగట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు డ్రగ్ డిటెక్టింగ్కి సంబంధించి ఎటువంటి మెషిన్ని యూస్ చేసి డ్రగ్స్ వాడారా లేదనేటువంటిది తెలుసుకోబోతున్నారు. మనతో టీఎస్ న్యాబ్ ఏసీపీ దీపక్ మనతో ఉన్నారు. సార్, ఎట్లా చూస్తారు మొత్తం దీన్ని, ఎట్లా వెరిఫై చేస్తారు? ఎక్విప్మెంట్స్కి సంబంధించి ఎక్కడి నుండి ఇంప్లిమెంట్ చేశారు, దీన్ని ఎట్లా యూజ్ చేస్తారు?
యాక్చువల్లీ ఏంటంటే as you are aware madam, ఇప్పుడు మనం డ్రంక్ అండ్ డ్రైవింగ్ అవన్నీ ఎట్లయితే చెక్ చేస్తామో సిమిలర్లీ ఇప్పుడు వాళ్ళకే ఇవన్నీ ఇప్పుడు actually three units, that is Cyberabad, Rachakonda and Hyderabad, మూడు టీమ్స్కి కొన్ని కిట్స్ డ్రగ్ టెస్టింగ్ యూనిట్స్ కొంచెం తెప్పించి మనం డిస్ట్రిబ్యూట్ చేసాం మేడం. సో బేసికల్లీ ఇప్పుడు ఏంటంటే ఇది రెండు టైప్స్ ఉన్నాయి మేడం. ఒకటేమో ఇది డ్రేగర్ కంపెనీ ఒకటి ఉన్నది. ఇది this is saliva based అన్నట్టు. ద స్వాబ్ని ఉంటుంది, దాన్ని సలైవా దాన్ని తీసేసి, అంటే ఇది యాక్చువల్లీ సీల్డ్ పీస్ మేడం, ఇది ఇలా ఉంటుంది. ఇది దీంట్లో ఏంటంటే స్వాబ్ టెస్టింగ్ ఉంటుంది మేడం. ఇది ఇది this is the swab, దీంట్లో ఉన్న స్వాబ్. దీన్ని ఏంటంటే లోపల నోట్లో పెట్టేసేసి జస్ట్ అది సలైవా తీసుకొని కొంచెం సేపు తీసుకున్నాక దాని తర్వాత ఈ కిట్ ఇట్లా ఉంటుంటుంది. ఈ కిట్లో ఏంటంటే దిస్ దీన్ని మనం దీంట్లో ప్లేస్ చేస్తాం మేడం. దీంట్లో ప్లేస్ చేసినాక అల్టిమేట్లీ ఏంటంటే ఇది ఇప్పుడు మీకు ఇక్కడ కనబడుతున్నది అంటే ఇది ఆల్రెడీ చేసిన కిట్. ఇక్కడ రెడ్ లైన్ ఉన్నది, ఇక్కడ వైట్ ఉన్నది.
ఓకే.
రెడ్ లైన్ ఉంటే మాత్రం it is negative madam, white ఉంటే మాత్రం it is positive అన్నట్టు. సో ఈ బేస్డ్కి ఈ ఈ ఎవరు ఏ డ్రగ్ తీసుకున్నారు అనేది దీంట్లో తెలిసిపోతుంది. దీన్ని ఫర్దర్ క్లాసిఫికేషన్ ఇంకా ఉంటుంది అన్నట్టు. దీన్ని మళ్ళీ అంటే ఇప్పుడు ఒక పాజిటివ్ వచ్చింది అనుకోండి మేడం, పాజిటివ్ వస్తే దాన్ని ఏం చేస్తాం మనము, ఇతన్ని డీటైన్ చేసేసి మళ్ళీ ఫర్దర్ టెస్ట్కి పంపుతాం ల్యాబ్కి. దాంట్లో ఆయన దీంట్లో ఏ టైప్ డ్రగ్ తీసుకున్నాడు అనేది మనకు దాంట్లో క్లారిటీగా తెలుస్తున్నట్టు. ఇది దీన్ని మెయిన్ ఇది మేడం. ఇది ఇది ఒకటేమో ఇది జర్మన్ కంపెనీ డ్రేగర్ అనేది. ఇంకోటి similarly this is urine based testing madam. ఇది యూరిన్ బేస్డ్ కప్. ఇది this is Abbott company. ఇది this is యూకేది. దీంట్లో ఏంటంటే madam you take urine sample అన్నట్టు. ఈ దీంట్లో కూడా దీంట్లో కూడా ఏంటంటే ఇన్స్టెంట్ రిజల్ట్, యాజ్ if మీకు ఎట్లయితే ఆల్కహాల్ ఎట్లా టెస్ట్ చేసి ఇమీడియట్ వస్తుందో ఇది కూడా అట్లనే వచ్చేస్తుంది.
ర్యాపిడ్.
ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో మీకు దీని రిజల్ట్ వచ్చేస్తుంది.
ఇప్పుడు దీంట్లో ఇమీడియట్గా వీళ్ళు సేవించారు, పాజిటివ్ రాగానే ఎట్లా ఉంటుంది సార్ ప్రొసీజర్?
పాజిటివ్ రాగానే obviously madam as per procedure proceed అవుతారు. ఇప్పుడు ఎట్లా ఆల్కహాల్ ఎట్లయితే పాజిటివ్ బేస్డ్ అయితే ఎట్లా చేస్తారో దీనికి కూడా ఒక ప్రొసీజర్ ఉంటుంది. But of course this is something very severe కదా మేడం. సో దానిది అంత ఉన్న దీనికి చాలా సివియర్గా ఉంటుంది.
ఒకవేళ వాళ్ళు డ్రగ్స్ తీసుకొని ఉంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ చూపిస్తుంది. ఏ విధంగా డ్రగ్స్ తీసుకోకుండా ఉంటే కనుక ఈ విధంగా మార్క్స్ చూపిస్తుంది. ఈ మొత్తం ఇటు సైడ్ కనిపిస్తున్నటువంటి నేమ్స్ అన్నీ కూడా ఇవన్నీ డ్రగ్ నేమ్స్. సో మొత్తం సిక్స్ టైప్ ఆఫ్ డ్రగ్ సంబంధించినటువంటి పేర్లు ఇక్కడ మనం చూడొచ్చు. ఈ మొత్తం డ్రగ్స్కి సంబంధించి ఒకవేళ వాళ్ళు సేవించి ఉంటే కనుక ఖచ్చితంగా ఈ టూ డివైజెస్ ద్వారా డిటెక్ట్ చేసేందుకు మొత్తం మొదటిసారి హైదరాబాద్లో దీన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. రేపు న్యూ ఇయర్ సందర్భంగా చాలా వరకు డ్రగ్స్ని సేవించేందుకు ఎక్కువ ఆస్కారం ఉన్నటువంటి ఈవెంట్ కాబట్టి ఈ ట్రై కమిషనరేట్ల పరిధిలో మొదటిసారిగా దీన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. జర్నలిస్ట్ వెంకటేష్తో ప్రణీత, టీఎస్ న్యాబ్ నుండి హైదరాబాద్.